శ్రీవారిని ఏపీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. tirumala శ్రీవారిని ఏపీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కూతురు కృపాలక్ష్మితో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల నారాయణ స్వామి మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్కు, జీడీ నెల్లూరు ప్రజలకు నేను రుణపడి ఉన్నానని అన్నారు. జీడీ నెల్లూరు సమన్వయకర్తగా నా కుమార్తె కృపాలక్ష్మిని నియమించడం చాలా సంతోషమన్నారు. మాకు సహకరించిన మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. నన్ను ఆదరించిన విధంగానే నా కుమార్తెను ఆదరించాలని కోరారు. పేద ప్రజల కోసమే నా ప్రయాణం సాగిందన్నారు.
జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశీర్వాదాలతో మా పాప అయినటువంటి కృపాలక్ష్మిని జీడీ నెల్లూరుకి సమన్వయకర్తగా పెట్టారు. జీడీ నెల్లూరు ప్రజలకి నేను ఎప్పుడు రుణపడి ఉండా, అదేవిధంగా జగనన్నకి రుణపడి ఉండా. అన్ని రకాలుగా ఈమెకి తోడు నీడగా నిలిచినటువంటి మిథున్ గారికి, వాళ్ళ తండ్రికి కూడా మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటాము. ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, నన్ను ఏ విధంగా దీవించి నన్ను ఏ విధంగా ఇన్ని సంవత్సరాలు నా నియోజకవర్గానికి సంబంధించిన జీడీ నెల్లూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఓటర్లకు అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ, నా బిడ్డను కూడా వాళ్ళ బిడ్డలుగా ఆశీర్వదించాలని లీడర్లకి అందరికీ కూడా తల వంచి నమస్కరిస్తున్నాను.